Bigg Boss హౌస్లో ఎవరు విన్నర్ అవుతారా అంటూ అందరూ ఆడియన్స్ అందరూ చాలా ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. అయితే విన్నర్ అవడానికి బిగ్ బాస్ అయితే ఓటింగ్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాడు. ఆ ఓటింగ్ కానీ ఈరోజు ఒక్కసారి కానీ పరిశీలిస్తే టాప్ వన్ పొజిషన్లో పల్లవి ప్రశాంత్ నలభై ఆరు శాతం ఓట్లలో దూసుకుపోతున్నాడని చెప్పవచ్చు. ఎవరికి అందని ఎత్తులో పల్లవి ప్రశాంత్ ప్రస్తుతం ఉన్నాడు. రెండవ స్థానంలో శివాజీ అన్న శివాజీ అన్న కూడా పదిహేడు శాతం ఓట్లతో బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్నాడు. శివాజీ అన్న స్పై బ్యాచ్తో కలిసి అందరూ కూడా ఒక ఒక గ్రూప్గా ఉండడం వల్ల కూడా తనకి పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేయడం వల్ల పల్లవి ప్ర శివాజీ అన్నకి ఆ మాత్రం ఓటింగ్ పడుతుందని చెప్పవచ్చు. ఇక మూడో స్థానంలో అయితే యావర్ యావర్కి పద్నాలుగు శాతం ఓట్లతో మొన్న ముందుకు సాగుతున్నాడు. అయితే యావర్ ఏవీ తర్వాత కూడా ఇంకా భారీ ఓటింగ్ పడుతుందని చెప్పవచ్చు. ఇక నాలుగో స్థానంలో అమర్దీప్ అమర్దీప్ పదమూడు శాతం ఓట్లతో కొనసాగుతున్నాడు. మొదటి స్థానంలో ఉండవలసిన అమర్దీప్ నాలుగో స్థానంలోకి వచ్చేసి వస్తుంటే రావడమే ఆశ్చర్యంగా అనిపిస్తుందని చెప్పవచ్చు. ఇక ఐదో స్థానంలో అర్జున్ మూడు శాతం ఏడు ఒకటి శాతంతో ఓట్లతో ముందుకు కొనసాగుతున్నాడు. అర్జున్ చేసిన తప్పు ఏదైనా ఉందంటే వేడుకోల ద్వారా ఎంట్రీ అవడమని చెప్పవచ్చు. ఇక ప్రియాంక రెండు పాయింట్ రెండు శాతం ఓట్లతో ముందుకు కొనసాగుతుంది. అయితే ఈరోజు ఓటింగ్ లిస్ట్ అయితే ఇలా ఉంది. అయితే టాప్ వన్ పొజిషన్లో వన్ టూ త్రీ స్థానంలో మాత్రం స్పై బ్యాచే ఉందని చెప్పడం ఆశ్చర్యకరం. అయితే ఈ బ్యాచ్ ఆడిన విధానాన్ని బట్టి, అలాగే ఉండే విధానాన్ని బట్టి, హౌస్లో నడిచే తీరుని బట్టి వీళ్ళు ఓటింగ్ పడుతుంది. ఈ సీజన్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.